ఎస్పీ కనిపించాడు ఇక్కడ వెరీ స్ట్రేంజ్ ఎస్పీ టెక్సర్ లీవ్ ఎగ్జాక్ట్లీ నేను వచ్చే టైంకి ఎస్పీ సెలవు తీసుకుంటాడు బాగుంది కదా ఇక్కడ నుంచి మీకు ఎంత కంచే వెళ్తుందో మీకేం తెలుసు హోమ్ మినిస్ట్రీ మైట్ సీరియస్ చెప్తా ఉన్నాను కదా అవి టెలింగ్స్ ఫోకస్ పోర్ట్ అని చెప్పా బా ఇక్కడ ఉన్న ఒక పొలిటికల్ లీడర్స్ అకౌంటబిలిటీ చేస్తారా మీ మన వాళ్ళు కూడా అడుగుతా కసప్ కైండ్ ఆఫ్ గాడ్ వస్తాడు ఇక్కడికి ఇస్ ఇట్ వర్త్ టు ఎకానమీస్ ఇండియన్ ఎకానమీ టు ఇండియన్ దే ఫైండ్ ది ఈజియస్ట్ రూట్స్ మీరు సమస్యను ఇంతలో ఉంటే తుంచుతారా సమస్యను పెంచుతారా ఆల్ ద ఓనర్స్ ఆఫ్ ది స్పోర్ట్ ఎప్పుడు చేతులు మారినాయి ఓనర్స్ ఎవరు ఎన్ని ఇయర్స్ నుంచి ఆకుపోయే ఇది ఆపరేట్ చేస్తున్నారు రిపోర్ట్ మెయిన్ అసలు వాట్ ఇస్ దీన్ మెయిన్ ఎక్స్పోర్ట్ వాట్ ఇస్ ద కోర్ ఎక్స్పోర్ట్ ఫ్రమ్ హ్యాపన్స్ ఫ్రమ్ ఇయర్ As a CEO no, had he given any explanation and a bunch of businessmen, ne chi, ma pressure between. Who is that Alicia? Get a report on Alisha. ఆర్ ద మోస్ట్ వల్ండరబుల్ స్టేట్ యునో దాట్ గజనై పాకిస్తాన్ సబ్మెరి వైజాగ్ మీ బాస్ తెలుసా ఎంత డేంజరస్ గేమ్ అతను ఇది పిడిఎస్ తాగుద్దా ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి హ్యావ్ ఇది ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్బర్లను పట్టుకుంటాడు ఇట్ ఇస్ ఏమంటుంది రెడ్ కార్పెట్ ఫర్ టెర్రరిస్ట్ నేషనల్ సెక్యూరిటీకి మీరు ఒక థ్రెట్ ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీతాలు జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయా కోర్టు రోజు మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి